దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. అందరూ కూడా దైవాశీర్వాదాలు పొందాలని నిత్యము అందరి కొరకు మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు అందరినీ ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదవచనం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. ఆపదలు అపాయాలు ఈ భూమి మీద మానవులందరికీ వస్తూ ఉంటాయి. అయితే దేవుడు తన పిల్లలతో అంటున్నారు, నీకు అపాయం ఏమి రాదు. శ్రమలు వచ్చినప్పటికీ తప్పించే దేవుడు, విడిపించే దేవుడు, కృప చూపే దేవుడు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. తెగుళ్ళు వస్తాయి కానీ మరణానికి అప్పగించరైనా. ఏండి మనల్ని ఆయుష్కాలం ఇచ్చి భద్రపరుచుకునే దేవుడు ఎంత గొప్ప దేవుడండి. తన వారి పట్ల ఆయన చూపే కృపా కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞులం. ఎంత గొప్ప వాగ్దానం. ఏ అపాయము రాదు, ఏ తెగులు నీ గుడారాన్ని నిన్ను కానీ నీ కుటుంబాన్ని కానీ సమీపించదు అంటున్నారు ఆయన. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు. ఎంత గొప్ప దేవుడండి. ప్రభుయేసుక్రీస్తు వారు మన జీవితాల్లో ఎన్నో అద్భుతమైన మేలు చేస్తూ మనలను సంరక్షించి భద్రపరుస్తున్న దేవాతి దేవునికి కోట్లాది స్తోత్రాలు. ఎంతగా మనల్ని ప్రేమించే దేవుని కొరకు మనం ఏం చేయగలుగుతున్నాం? ఎప్పుడు కూడా దేవుడు నాకు ఏదో చేయలేదని నెపాలు వేయడమే తప్ప దేవుని కొరకు మరి నీవేం చేస్తున్నావు? దేవుని బిడ్డ, నీ ప్రభు నీ జీవితంలో ఎన్నో వింత కార్యాలు చేస్తూ ఉంటే ఆయన కొరకు నువ్వేం చేయగలుగుతున్నావు? నీకు ఆయన పట్ల ఎలాంటి బాధ్యత కలిగి ఉన్నావు? ప్రార్థన అనుభవం ఉందా? నీ కష్టాల్లో దేవుని స్తుతిస్తున్నావా? శ్రమలు వచ్చినప్పుడు దేవునిపై సనుగుతున్నావా? నీ జీవితాన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారి చేతుల్లో పెట్టుకో. తన పిల్లలను ఆయన ఎప్పుడూ కూడా త్రోసివేసే దేవుడు కాదు. ఎంత గొప్ప దేవుడు అండి మన దేవాతి దేవుడు. దేవునిని ప్రేమిస్తున్నావా? దేవుని కొరకే నీ జీవితాన్ని కట్టుకున్నావా? ప్రియ సహోదరి సహోదర, నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీ ప్రభు నిన్నెంతగా ఆయన అరచేతులతో చెక్కుకొని నిన్ను భద్రపరుచుకుంటున్నటువంటి దేవుడు, అపాయాలు వచ్చినప్పుడు వెంటనే కాపాడి సంరక్షిస్తున్నటువంటి దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దేవునికి మనల్ని మనం మరి లోపరుచుకొని మనము ఆయన బిడ్డలుగా నడుచుకుందాం. శోధకుడేసే అగ్ని బాణాలను ఆర్పగలిగి ప్రార్థన అనుభవాల ద్వారా జయ జీవితాన్ని పొందుదాం. ప్రేమగల దేవుడు నిన్నెప్పుడు విడువని ఎడబాయని దేవుడు, మరచిపోనంటున్నారు ఆయన. నిన్నెప్పుడు మరిచే దేవుడు కాదు. కాబట్టి ఆత్మీయ జీవితంలో ఏమై ఉన్నావు? అందరం కూడా రాకడ కొరకై సిద్ధపడదాం.
దేవాతి దేవుడు తన వారిని ఎప్పుడు విడిచే దేవుడు కాదండి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య గొప్ప దేవ, ఇదిగో తండ్రి, కడవరి దినాల్లో మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు. అవును ప్రభువా, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదంటున్నావు, ఏ అపాయం నీకు రాదంటున్నావు. అవును ప్రభు, మాట ఇచ్చేటప్పుడు నరుడు కాదు తండ్రి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి, మీ దాసులను దాసులను కాపాడండి. ఇదిగో మా తండ్రి నాయన, కష్టాలు, బాధలు, రుణాలు, ఆర్థిక పరిస్థితులు, వ్యాధి బాధలు ఉన్న ప్రతి బిడ్డకు ఏసునామములో విడుదల కలుగును గాక. సర్వ ప్రజల్ని చల్లగా కాపాడండి ప్రభువా. సమస్త దేశాలకి శాంతి భద్రతలు దయచే, మీ సన్నిధి కాంతి ప్రతి ఒక్కరికి ఆత్మీయ అభిషేకాలు దయచే మహిమ పొందు శక్తి గలేసైనా మన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్ములను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.